హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారు కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. హలో, మైక్ టెస్టింగ్, కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఇప్పుడు అలా చెక్ చేసుకుంటా వీడియో తీస్తున్నాను అనమాట. మన సెల్ఫీ స్టిక్ అయితే ఇరిగిపోయింది. ఇంకా అందుకని ఇప్పుడు మనం ఏదన్నా కొరియర్ ఓపెన్ చేయాలి అని అంటే ఈ మధ్య ఓపెనింగ్ వీడియో మస్ట్గా అడుగుతున్నారు కదా, అందుకోసమని నేను ఈ సెల్ఫీ వీడియో అయితే తీశానమాట. పాపం మా బుడ్డోడు ఉంటే వాడు తీసి పెట్టేవాడు, వాడేమో స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ బ్లాక్ బీడ్స్ ఆర్డర్ చేసామన్నమాట ఇన్స్టా పేజ్లో చూసి, అదే సుధీర్ కేటి. చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే, నాకైతే బాగా నచ్చింది. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కమెంట్ చేయండి. ఆ ఐటమ్ని సిక్స్ మంత్స్ నుంచి చూసి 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 ఆ తర్వాత కొన్నామన్నమాట. ఓవరాల్గా అయితే శారీస్ మీదకి నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది, చాలా బాగుంది. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేయదగిన ఐటమ్ అన్నమాట ఇది. చాలా బాగా వచ్చింది. మనం చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు కూడా దీన్ని పెట్టుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఓవరాల్ లుక్ అయితే ఆసమ్ ఉందన్నమాట. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కమెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రీసెంట్ డేస్లో నేను ఫంక్షన్కి వేసుకొని వెళ్ళాను, దాన్ని గోల్డా అని అడిగారు. బట్ వాళ్ళకి నేను అప్పుడు గోల్డ్ అనే చెప్పా. కానీ ఇప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్ళందరూ అనుకుంటారు దొంగ మాటలు చెప్పింది అని. మనం గోల్డ్ కొనుక్కునే స్టేజ్లో అయితే లేం కదా, ఇలాంటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కొనుక్కొని ఆనందపడే స్టేజ్లోనే ఉంటాము. నా పిలకనైతే ఇగ్నోర్ చేయండి. ఆ రోజు మా అత్తయ్య గారు అడిగారని మాత్రమే ఆ పిలకేసుకున్నా అనమాట. లైఫ్లో మళ్ళీ ఎప్పుడు ఇంకా అలాంటి పిలకేసుకోను. అంత ఫన్నీగా, కామెడీగా, మోటుగా, మొరటుగా కూడా ఉన్నాను. ఇప్పుడు నెక్కుకి చూస్తున్నారు కదా, అసలు చాలా బాగుంది. గోల్డ్ దానిలాగే కనిపిస్తుంది నాకైతే, మీకు కూడా అలాగే కనిపిస్తుంది అనుకుంటున్నాను. నాకైతే ఈ ఐటెం చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎవరైనా కొనుక్కోవాలి అంటే ఇన్స్టా పేజ్ ఉంటుంది, Sudheer K T one gram gold అని, ఆ పేజ్లో అయితే తీసుకున్నా. మీరు కూడా తీసుకోవచ్చు కావాలి అంటే. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Subscribe చేసి సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you so much. Bye bye.